Electronic media, print media మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పొద్దున దురదృష్టవశాత్తు మడిపెల్లి గ్రామంలో రాజయ్య అనే రైతు వారి వ్యవసాయం చేసుకున్న తర్వాత వారి పశువు ఎద్దుని మేపుతా ఉంటే కరెంట్ షాక్ కొట్టి ఆ ఎద్దు చనిపోవడం చాలా చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను అట్లనే ఆ టైంలో జమ్మికుంట నుంచి నేను మడిపల్లి మీద నుంచి పోతుండగా నేను ఆపి చూడడం జరిగింది. చూస్తే ఏమైంది ఈడ జనాలు జమాయిరని ఆపి చూస్తే దాంట్లో ఆ ఎద్దు చనిపోయి కరెంట్ షాక్ కొట్టి తగలడం జరిగింది. దాని తర్వాత నేను అక్కడి నుంచే కరెంట్ డిపార్ట్మెంట్ డిఈ గారికి, ఎస్సీ గారికి అందరికీ కూడా మాట్లాడి ఇది ఈ విధంగా ఎద్దు చనిపోయింది, వాళ్ళకి కాంపన్సేషన్ తప్పకుండా మనం ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ కాంపన్సేషన్ 40,000 రూపీస్ మేము ఇప్పిస్తాం సార్, 15-20 రోజుల లోపల డిపార్ట్మెంట్ నుంచి అని కూడా ఇలా ఎస్సీ గారు, డిఈ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఆడ చూసిన తర్వాత రైతుల బాధ చూసిన తర్వాత రాజయ్య గారిది, వారి సతీమణి రజిత గారిది, అవ్వది, తాతది చాలా బాధ అనిపించింది. ఇక నేను అక్కడి నుంచే వాళ్ళకి గంట సేపటి లోపలనే రైతుకి ఎద్దు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అప్పుడుదప్పుడే మళ్ళా ఎద్దు కొనుక్కొచ్చి ఇవాళ రైతుకి అండగా నిలబడాలని ఒక ఆలోచనతోని ఇలా రైతుకి ఎద్దు కూడా తెచ్చి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా మీ ద్వారా యావత్ హుజురాబాద్ నియోజకవర్గం ప్రజ రైతులతో పాటు తెలంగాణ రైతులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎప్పుడు రైతులకి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతులకి అండగా ఉండడానికి మాకు కేసీఆర్ గారు నేర్పించిన క్రమశిక్షణ, కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి అండగా ఉన్నారో కష్టకాలంలో ఉన్నప్పుడు, ఇవాళ మేము కూడా రైతులకి అండగా ఉండాలని, ఆ రైతుకి అండగా నిలవాలి, ఆ పేద రైతుకి ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఒక ఆలోచనతోని ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళకి అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.